ఈ దినము అంబేద్కర్ జయంతి సందర్భంగా శుభదినం. నూట ముప్పై నాలుగవ జయంతిని దేశమంతటా కూడా ప్రతి ఒక్క పౌరుడు, ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఉత్సాహంగా జరుపుకుంటున్నారు. మరి ఈ కాలేజీలో నేను మొట్టమొదటి విద్యార్థిని. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు డెబ్బై ఐదు సంవత్సరంలో ఇది స్థాపించబడ్డది. మరి ఆ కాలేజీ ఇక్కడే నేను చదువుకొని, అప్పుడు మాకు ల్యాబ్లు కానీ లెక్చరర్స్ కానీ కాలేజీ వసతి కానీ ఉండేది కాదు. కానీ ఇప్పుడు ఎంత సుఖవంతమైనటువంటి బిల్డింగులతో పిల్లలందరూ కూడా మంచి విద్యను ఇక్కడ పొందుతున్నారు. ఇక్కడ కాలేజీ లెక్చరర్స్ కూడా మంచి సబ్జెక్ట్ కలిగిన వాళ్ళు పిల్లల్ని తీర్చిదిద్దుతున్నారు. మరి నేను ఈ కాలేజీలో చదువుకొని ఇంటర్మీడియట్, అక్కడ నుండి డిగ్రీ, పీజీ అన్నీ చేసుకుని ఈ కాలేజీలో నాకు నాది చదువు ఇక్కడే ఇక్కడే లెక్చరర్గా పనిచేస్తూ ఎఫ్ఏసి ప్రిన్సిపల్గా రిటైర్ అవ్వడం జరిగింది. మరి ఈ ప్రాంతంలో ఉండే విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ఈ కళాశాల ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇక్కడ మంచి శిక్షణ ఇచ్చినట్టు అధ్యాపకులు ఉన్నారు. మరి ప్రభుత్వం వాళ్ళు కూడా దీన్ని అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తున్నది. కాబట్టి ఈ శుభ సందర్భంగా నేను ఎంతో ఈ కాలేజీ కూడా నేను రుణపడి ఉన్నాను. నా నాకు కలిగిన కొద్దిపాటి అంబేద్కర్ విగ్రహాన్ని ఈ కాలేజీలో ఏర్పాటు చేయాలనేసి సంకల్పంతో కలిగింది. ఆ సందర్భంగా నేను దీన్ని రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలోనే దీన్ని ఇక్కడ స్థాపించడం జరిగింది. మరి మా తోటి రాజమాస్టర్ గారు కూడా ఇక్కడే ఇంటర్మీడియట్ విద్య అభ్యసించి ఆయన కూడా స్కూల్ అసిస్టెంట్ హై స్కూల్లో బయాలజీ టీచర్గా పనిచేస్తున్నారు. మరి ఇక్కడ మా అల్లుడు కూడా అమలాపురము అమలాపురం తూర్పుగోదావరి జిల్లాలో ఉంటున్నటువంటి మా పాపక సంబంధం ఏర్పడింది. పాప కూడా బీఎస్సీ బీఈడి చదివి టీచర్గా పనిచేస్తున్నది. మరి మా మిస్సెస్ కూడా ఇక్కడే ఇంటర్మీడియట్ చదువుకున్నది. ఆమె ఆమె కూడా టీచర్గా పనిచేస్తుంది. అంటే దీనికి అంతటి కారణం అంబేద్కర్ పెట్టిన రిజర్వేషన్ల ఫలంగా మాకు ఈ అవకాశాలు కలిగాయి. కాబట్టి నేను ఎంతో రుణపడి ఉన్నాను అని సంతోషిస్తూ ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను. జై భీమ్, జై భీమ్,
జై జై భీమ్, జై జై భీమ్. నూట ముప్పై నాలుగవ జయంతి ఉత్సవ సందర్భంగా ఇక్కడ మన సుందర మాస్టర్ గారు ఏర్పాటు చేసినటువంటి అంబేద్కర్ విగ్రహానికి ఆంధ్ర కళాశాల జూనియర్ కళాశాల కొత్తూరులో ఈ కార్యక్రమం నిర్వహించడమైనది. దీనికి కుటుంబ సభ్యులు అందరూ కూడా వచ్చి అంబేద్కర్కి ఘన నివాళులు అర్పించారు. అంబేద్కర్ ఈ జాతిని ఉద్ధరించి అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు చేశారు. ఈ రోజున మనందరూ కూడా ఈ స్థాయిలో ఉండడం కారణము అంబేద్కర్ డాక్టర్ బిఆర్ సాహెబ్ అంబేద్కర్ వల్లనే. కాబట్టి ఈ కళాశాలలో కూడా మా ఇద్దరు, మన సుందర మాస్టర్ గారు నేను కూడా ఈ కళాశాల చదివి మేము ఉన్నతమైన స్థానాల్లో పొందడానికి కారకులుగా మేము తయారయ్యాము. ఈ విధంగా అంబేద్కర్ ఇచ్చినటువంటి రిజర్వేషన్ ఫలాలను అనుభవించే మేము ఈ ఉన్నత స్థితిలో ఉండడానికి కారణం. జై భీమ్, జై జై భీమ్, ఓకే, thank you.
జై భీమ్, జై భీమ్,
Laddu అటు చూడమ్మా. తాత అటు చూడు లడ్డు.
జోహార్ అంబేద్కర్,
జోహార్ జోహార్
జోహార్ జోహార్
జోహార్ అంబేద్కర్.
జోహార్ జోహార్.
జోహార్ జోహార్.